ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 19వ అధ్యాయము. పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునకు వైశాఖ మహత్యమును ఇంకనూ వివరించుచున్నాడు. శృతకీర్తి శృతదేవునికి నమస్కరించి ఇంకనూ వైశాఖ మహత్యమును దయవుంచి వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. శృతదేవ మహర్షి ఇట్లనెను: రాజా, జన్మజన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడగు శ్రీహరి మహిమను వ్రతముల గొప్పతనమును తెలుసుకొనవలయునను బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తి గల నీవు ఎంతో భాగ్యశాలివి. మరిన్నియో శుభలాభములు నీకు మున్ముందు కాలమున ఉండుట చేతనే నీకిట్టి కోరిక కలిగినది. ఇట్టి నీకుగాక మరెవరికి నేను చెప్పుదును? వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి యందుండగా ప్రాతకాల స్నానము ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములను చేసిన వారు శ్రీహరిలోకమును తప్పక చేరుదురు. వైశాఖ పురాణమును చెప్పుచుండగా దానిని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు, అజ్ఞాని రౌరవమును నరకమును పొంది పిశాచమై ఉండును. అందులకు ఉదాహరణగా ఈ క్రింది కథను చెప్పుదురు. ఈ కథ పాపములను నశింపజేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యమును కలిగించును. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ సుమా, వినుము. పూర్వము గోదావరి తీరమున బ్రహ్మేశ్వరమును పుణ్యక్షేత్రము కలదు. అచ్చట దుర్వాస మహాముని శిష్యులు సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనువారు అచ్చట ఉండిరి. వారిద్దరును మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బావుగా చదివినవారు, అందరి భావమును గ్రహించినవారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజింతురు, మిక్కిరి పుణ్యశాలురు. వారు అచ్చట భుగు ప్రస్రవణమను తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీహరి కథలను వివరించును. శ్రీహరి కథలను ఎవరైనా చెప్పుచో శ్రద్ధగా వినును. వీరెవరునూ లేనిచో విష్ణు కథలను తలుచుకొనుచు శ్రీహరికి ప్రీతిని కలిగించు పనులను చేయుచుండును. శ్రీహరి కథలను చెప్పువారున్నచో రాత్రింబగళ్ళు తన పనులను మానుకుని వానిని వినుచుండును. అట్లే వినువారున్నచో తాను రాత్రింబగళ్ళు శ్రీ మహావిష్ణు కథలను వివరించును.
దూరములోనున్న తీర్థములలో స్నానము చేయుట కన్నా, దూరముననున్న క్షేత్రములను దర్శించుట కన్నా, కర్మానుష్ఠానము కన్నా వానికి విష్ణు కథల యందే ప్రీతి ఎక్కువ. విష్ణు కథలను చెప్పువాడు రోగాదులచే బాధపడుతున్నచో కూపస్థానము చేసి శ్రీహరి కథలను మననము చేసుకొనుచుండును. విష్ణు కథాశ్రవణం లేనప్పుడు స్వకార్యములను చేసుకొనుచు విష్ణు కథా సమాసక్తునకు సంసారబంధం ఉండదు కదా. శ్రీహరి కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, విష్ణు భక్తి పెరుగును, విష్ణువుపై ఆసక్తియు సజ్జనులయందు ఇష్టము పెరుగును. నిరంజనము నిర్గుణమునకు పరబ్రహ్మము వాని హృదయమున స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలము కదా. దుష్టులు కర్మలెన్నింటిని చేసినను వ్యర్థములే. గ్రుడ్డివానికి అద్దమును చూపిన ప్రయోజనమేమి? కావున చిత్తశుద్ధిని సాధింపవలయును. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాసక్తి కలుగును, అందువలన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము వలన ధ్యానము ఫలించును. కావున పెక్కుమార్లు విష్ణు కథాశ్రవణము, ధ్యానము, మననము ఆవశ్యకములు. శ్రీహరి కథలు సజ్జనులు లేని చోటు గంగా తీరమైనను విడవతగినది. తులసీవనము, శ్రీహరి ఆలయము, విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామసమను నరకమును పొందును. శ్రీహరి ఆలయము గాని, కృష్ణమృగము గాని, విష్ణు కథ గాని, సజ్జనులు గాని లేని చోట మరణించిన వారు పెక్కు జన్మలయందు కుక్కగా జన్మింతురు. సత్యనిష్ఠుడి విధముగా ఆలోచించి విష్ణు కథాశ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగునవి ముఖ్యమని తలంచును. ఇంకొకడు తపోనిష్ఠుడు. వీనికి పూజ జపాది కర్మలనిన ఇష్టము. వానినెప్పుడునూ మానక పట్టుదలతో చేయుచుండును. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెప్పుచున్నచో తీర్థస్థానమునకు పోవును. తీర్థస్థాన సమయమున శ్రీహరి కథా ప్రసంగం వచ్చినచో తన పూజాది కార్యకలాపము పాడగునని దూరముగా పోవును. అతనిని అనుసరించి ఉండువారును స్థానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులను చేసుకునుట ఎందు ఇష్టము కలవారయ్యుందురు. ఇట్లెంతకాలము గడిచినను తపోనిష్ఠుడు కర్మానుష్ఠానము తప్ప శ్రీహరి కథాశ్రవణము, చింతనము, స్మృతి మున్నగు వారిని ఎరుగడు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. శ్రీహరి కథాశ్రవణము మున్నగునవి లేకపోవుటచే పిశాచమై చిన్న కర్ణుడను పేర ఉండెను. జమ్మి చెట్టుపై నివసించుచుండెను. బలవంతుడైనను నిరాధారుడు, నిరాశ్రయుడు, ఎండిన పెదవులు నోరు కలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచూ కొన్ని వేల సంవత్సరముల కాలం ఉండెను. వాని సమీపమున కూర్చువారు లేక మిక్కిలి బాధపడుతుండెను. ఆకలి దప్పిక కలిగి అగ్నిగను, జలము ప్రళయాగ్ని వలెను, ఫలపుష్పాదులు విషముగను ఉండెడివి. ఈ విధముగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధముల బాధలను పడెను.
నిర్జనమైన అడవి యందు అతడు మిక్కిలి బాధపడుతుండగా ఒకనాడు సత్యనిష్ఠుడు పనిపై పైఠీనసపురమునకు పోవుచు ఆ ప్రాంతమునకు వచ్చెను. అతడు పెక్కు బాధలను అనుభవించుతున్న చిన్నకర్ణుని చూచెను. దుఃఖించుతూ శరణాగతుడైన వానికి భయపడకుమని ధైర్యము చెప్పి వాని బాధకు కారణమడిగెను. అతడును, నేను కర్మనిష్ఠుడను వాడను, దూర్వాస మహాముని శిష్యుడను, కర్మ పరతంత్రుడనై శ్రీహరికథా శ్రవణాదులను చేయని వాడను, మూఢుడనై కర్మలనే ఆచరించుట వలన ఇట్టి వాడనైతిని అని తన వృత్తాంతమునంతయు సత్యనిష్ఠునికి చెప్పెను. నా అదృష్టవశమున మీ దర్శనమైనది, నన్ను మీరే రక్షింపవలయును అని పలు పలు విధముల ప్రార్థించెను. వాని పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను 2 గడియల కాలము వైశాఖ పురాణ శ్రవణము చేసిన ఫలమును వానికి స ఉదకముగా సమర్పించి ధారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగెను. వాని పిశాచ రూపము పోయి దివ్య దేహము కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠుడికి నమస్కరించి కృతజ్ఞతలు తెలిపి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానమునెక్కి శ్రీహరి సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడును వైశాఖమాస మహత్య మహిమకు విస్మయపడుచు తన గమ్యమగు పైఠీనసపురమునకు పోయెను. శృతకీర్తి మహారాజా, కావున శ్రీహరి కథల ప్రసంగము, శ్రవణము, మననము, స్మృతి మున్నగునవి కలచోటు సర్వతీర్థముల కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తమని ఎరుగుము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే పవిత్రమైనది. గంగా తీరవాసులకు ఇహలోక భోగములు ముక్తి కలుగునో లేదో కాని శ్రీహరి కథయను గంగా తీరవాసులకు ఇహము పరము నిశ్చితములు సుమా అని శృతకీర్తికి శృతదేవ మహర్షి భగవత్ స్వరూపమును ఈ విధముగా వివరించెను. ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధాయ కరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాః తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సాక్షి చైష కేవలో నిర్గుణశ్చ. ఏకో నారాయణో నద్వితీయోస్తి కశ్చిత్ ఏక ఏవ శివో నిత్యస్తతో న్యత్సకలం బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక భేద భిన్నస్తు నృత్యకలం మృషాం క్రీడతే పరమేశ్వరః అని శృతదేవుడు శృతకీర్తికి భగవంతుని తత్వమును వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.